ఓం నమః శివాయ్. arunachala Shiva. ఓం నమో భగవతే శ్రీరమణాయ. అరుణాచలేశ్వర దేవాలయపు పెద్ద ఏనుగు ఆశ్రమం మీదుగా పోతున్నప్పుడు మావటివాడు దాన్ని ఆశ్రమంలోకి తీసుకువచ్చి మహర్షి ముందు నిలబెట్టేవాడు. ఆశ్రమం వారు ఇచ్చే ఆహారమును దానిచే తినిపించి మహర్షి ముందు దానిచే నమస్కారము పెట్టించి దాన్ని తీసుకుని వెళ్ళిపోయేవారు. ఒకసారి ఈ సందర్భంలో ఒక అమెరికా యువకుడు ఒక ఫోటో తీశాడు. తర్వాత అతడు అమెరికా వెళ్ళిపోయిన తర్వాత అతడు తాను తీసిన ఫోటోని అమెరికా నుండి ఆశ్రమానికి పంపించాడు. దానిని మహర్షికి చూపించడానికి తెచ్చినప్పుడు ఆశ్రమ భక్తులు దానిని ఎంతో ఆశ్చర్యంగా చూశారు. ఆ ఫోటో వెనక ఉన్న పక్కన ఏదో ఒక ఆంగ్లములో రాసి ఉంది. భక్తులు మహర్షిని చూసి అందులో ఏమి రాసి ఉంది అని అడిగారు. మహర్షి నవ్వుతూ ఇలా సెలవిచ్చారు. ఏమీ లేదు, శరీరమును తెలియని పెద్ద ఆత్మ, ఆత్మను తెలియని పెద్ద శరీరము ఒకే చోట ఉన్నాయి అని రాసి ఉంది. అంటే ఏనుగుకు అంత పెద్ద శరీరము ఉన్నా ఆత్మ గురించి తెలియదు. శరీరము చాలా పెద్దదవటం వలన ఎంత ఆహారం ఇచ్చినా ఎటువంటిది ఇచ్చినా చాలక ఘీంకరిస్తుంది. అందువలనో ఏమో దానిని ఆత్మను తెలియని పెద్ద శరీరము అని తెలిపాడు. ఇకపోతే నేను ramanamaharshi స్వామి ఎల్లప్పుడూ తూలుతూ ఊగిసలాడుతూ మెల్లగా నడిచి ఎట్లో నిలుచుంటాను కదా. ఆ కారణం చేతనో ఏమో నేను శరీరము తెలియని పెద్ద ఆత్మనట అన్నారు.